హలో అందరికీ, welcome to my channel. ఎంతో ఈజీగా ఇంట్లోనే pizza dosa ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారండి ఈ pizza dosa. దానికి కావాల్సిన ingredients చూద్దాం. సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే క్యాప్సికమ్ అండ్ టమాటా, కారం, ఉప్పు, దోశ వేసుకోవడానికి ఆయిల్. చాలా తక్కువ ingredients అండి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా పెనం పెట్టేసుకొని, పెనం కాస్త వేడయ్యాక, ఇది చాలా లో ఫ్లేమ్లో చేసుకునే దోశ అండి, కాస్త వేడయ్యాక కొంచెం మందంగా దోశ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకు మందంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. మీకు రెండు విధాలుగా చూపిస్తాను, మందంగా ఉండేది అలా అలాగే పల్చగా ఉండేది కూడా చూపిస్తాను. సో ఇందులో ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందన్నమాట, లైట్ లైట్గా కాకుండా. అండ్ దీని తర్వాత కారము, కారం మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవచ్చు. సో పిల్లలకైతే మాత్రం కొంచెం లైట్గా వేయండి. కారం, ఉప్పు అండ్ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే లో ఫ్లేమ్లో కదా మంచిగా కుక్ అవుతుందన్నమాట. అండ్ ఇలా ఆయిల్ వేసేసి ఇలా మూత పెట్టేసేయాలి. మూత పెడితే అది ఏమవుతుందంటే బాగా మంచిగా క్యాప్సికము, ఆనియన్, టమాటా అంతా కూడా మంచిగా చక్కగా మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇది ఈ కొంచెం టైం అయితే పడుతుందండి. ఇది మనకి కింద బేస్ ఏదైతే ఉందో దోశ, అది మంచిగా క్రిస్పీగా అవ్వాలి, క్రంచీగా అవ్వాలన్నమాట. సో ఇది చూసారా, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా అయిందనమాట దోశ. చాలా బాగుంటుంది, చాలా క్రంచీగా ఉంటుంది, కింద అయితే క్రిస్పీగా ఉంటుంది, క్రిస్పీనెస్ వస్తుంది మీకు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి, ఎందుకంటే బయట పిజ్జాలు తింటారు కదా పిల్లలు. సో దాంతో పోలిస్తే ఇది ఎంతో హెల్తీగా ఉంటుందన్నమాట ఈ ఫుడ్. సో మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా వెజిటేబుల్స్ తినరు కదా పిల్లలు, సో ఇలా చేసి పెడితే అయితే కంపల్సరీగా తింటారు. ఎందుకంటే పైన సాఫ్ట్గా ఉంటుంది, కింద క్రిస్పీగా ఉంటుందండి దోశ. సో అదేవిధంగా ఇందులో మీరు ఏవైనా వేసుకోవచ్చు, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వేరేది పల్చగా ఉండే దోశ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కూడా ఆనియన్స్, క్యాప్సికమ్స్ అన్నీ వేసేసిన తర్వాత సో ఇది కూడా మూత పెట్టేయాలి. సేమ్ ప్రాసెస్, కాకపోతే పల్చగా చేసుకుంటే ఇది ఇంకా క్రంచీగా ఉంటుంది, మన చేత్తోనే తినేయచ్చు అనమాట. అంటే జస్ట్ ఇప్పుడు మనం పిజ్జా ఎలా తింటామో అలాగే తినొచ్చు, అంతే ఈజీగా ఉంటుంది ఈ దోశ అయితే. ఇది కూడా పిల్లలకి చాలా ఇష్టం. చూసారా ఎంత బాగుందో, చాలా క్రంచీ క్రంచీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. ఒకటి చేసి చూడండి, ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ గ్రూప్లో.